హాయ్ హలో నమస్తే. ఇప్పుడే కిల్లర్ ఆర్టిస్ట్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సంతోష్ కల్వచర్ల, కృషికా పటేల్ జంటగా తెరకెక్కించిన మూవీ కిల్లర్ ఆర్టిస్ట్. రత్నసిరి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విక్కీ అనగా సంతోష్, చెల్లి మాధురి అనగా స్నేహ మాధురిని ఇంట్లో విక్కీ లేనప్పుడు ఎవరో వచ్చి తీవ్రంగా గాయపరిచి రేప్ చేస్తారు. ఆమె చనిపోతుంది. దీంతో విక్కీ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడు. విక్కీ లవర్ జాను అనగా శేఖ పటేల్ తనను మార్చాలని ట్రై చేస్తుంది. అదే సమయంలో సిటీలో పిచ్చి రవి అనే ఒక సైకో హీరోయిన్లు మాస్కులు వేసుకొని పలువురు అమ్మాయిలను చంపేస్తుంటాడు. అతన్ని పోలీసులు పట్టుకున్నారని వార్తలు వస్తాయి. ఇక విక్కీ ఇంట్లో హీరోయిన్ మాస్క్ కనిపించడంతో తన చెల్లెల్ని సైకోయే చంపాడని విక్కీ భావిస్తాడు. అందుకే తనని చంపాలని ప్రయత్నిస్తుంటాడు. ఆ సైకో పోలీసుల నుండి తప్పించుకొని జాను తన ఫ్రెండ్స్ బర్త్డే పార్టీలోకి చేరతాడు. విక్కీకి సైకో తన చెల్లెల్ని చంపాడని ఎలా తెలుస్తుంది? తర్వాత విక్కీకి సైకో చంపలేదని ఎవరు చెబుతారు? మరి విక్కీ చెల్లెల్ని చంపింది ఎవరు? సైకో జాన్ బర్త్డే పార్టీకి ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ ఏం చేశాడు? విక్కీ తన చెల్లెల్ని చంపిన వాళ్ళని ఎలా పట్టుకున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే హీరో చెల్లెల్ని ఎవరో రేప్ చేసి చంపేయటం, ఆ పగ కోసం హీరో పగ తీర్చుకోవడానికి తిరగటం, ఇది రెగ్యులర్ పాయింట్ గా అనిపిస్తుంది. కిల్లర్ ఆర్టిస్ట్ సినిమా కూడా అదే కోవకు చెందుద్ది. కాకపోతే స్క్రీన్ ప్లే మాత్రం కొత్తగా ట్రై చేశాడు. ఎవరు చంపారు అని ట్విస్ట్ చెప్పేదాకా మనము కనిపెట్టలేము. ఫస్ట్ హాఫ్ అంతా విక్కీ జాను లవ్ స్టోరీ, విక్కీ చెల్లెలు చనిపోవటం సైకో గురించి చూపిస్తూ సాగుతుంది. ప్రీ క్లైమాక్స్ లో అయితే సైకో చంపలేదని చెప్పడంతో మరి ఎవరు చంపారు, అతని హీరో ఎలా కనిపెట్టాడు అనేది ఆసక్తిగా సాగుతుంది. సైకో జాను బర్త్డేలోకి వెళ్ళటం, ఇక్కడ సైకో చేసే రచ్చ మాత్రం కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్ లో మాత్రం ఒక పక్క సైకో బర్త్డే పార్టీలో ఏం చేస్తున్నాడు, తన చెల్లెల్ని చంపింది ఎవరు అని ఎలా కనిపెట్టాడు, టెన్షన్ గా కథనైతే బిల్డ్ చేశాడు. లో ఉన్న విలన్ అతడేనా అని సర్ప్రైజ్ చేస్తూ లాస్ట్ లో ఒక మెసేజ్ కూడా ఇచ్చాడు. కాలకేయ ప్రభాకర్ చేసిన సైకోయిజం నిజంగానే సైకోనా అని ఇలా డిజైన్ చేశారు. బ్రదర్ సెంటిమెంట్ అయితే బాగానే వర్కౌట్ అయింది. కథ పాతదే అయినప్పటికీ కూడా స్క్రీన్ ప్లే తో కథనం బాగుంది. చేయటం ఒక ఆర్ట్, నేను ఆర్టిస్టు అంటూ ప్రభాకర్ తో సైకోయిజంతో చూపించటం గా ఉంటుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో నటించిన సంతోష్ హీరోగా తన చెల్లెలు చనిపోతే డిఫరెంట్ గా బాధ కోపం చూపించే పాత్రలో బాగానే మెప్పించాడు. కృషికా పటేల్ అయితే అందాల ఆరబోస్తున్న నటనతో పర్వాలేదనిపించింది. చెల్లి పాత్రలో నటించిన స్నేహ మధురి పర్వాలేదనిపించింది. సత్యం రాజేష్ అయితే పోలీస్ పాత్రలో మెప్పించాడు. అలాగే ప్రభాకర్ అయితే సైకో పాత్రలో పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయాడని చెప్పాలి. సుదర్శన్, జబర్దస్త్ వెంకీ అక్కడక్కడ నవ్వులు పూయించారు. భద్ర, విన్నవరం, తనికెళ్ల భరణి పర్వాలేదనిపించారు. తక్కిన నటీనటులైతే ఓకే అనిపించారు. సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ అయితే బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో థ్రిల్లింగ్ ఎక్స్పెరిమెంట్ అయితే ఇచ్చారు. కొన్ని సీన్లు తప్ప నాలుగైదు లొకేషన్లోనే సినిమాను పూర్తి చేశారు. పాత కథను కొత్త కథనంతో ఆసక్తిగా చెప్పిన దర్శకుడు ఈ మూవీకి నిర్మాణ విషయానికి వస్తే మాత్రం బాగానే ఖర్చు పెట్టాడు. మొత్తానికి థ్రిల్లర్ ఆర్టిస్టు సినిమా. తన చెల్లి కోసం అన్న ఏం చేశాడు, వాళ్ళని ఎలా పట్టుకున్నాడు, ఆ క్రమంలో సైకోతో ఎదురైన సమస్యలేంటి, ఆసక్తికరమైన స్క్రీన్ ప్లేతో ఈ సినిమాని తెరకెక్కించారు. మొత్తానికి ఈ మూవీ అయితే వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.